Young tiger N T R వరుస సినిమాలతో ఫుల్ ఫామ్లో ఉన్నాడు. గతేడాది దేవరతో ప్రేక్షకుల ముందుకొచ్చిన తారక్ త్వరలో వార్ టూ చిత్రంలో థియేటర్లలో సందడి చేయబోతున్నాడు. ఈ సినిమాతో బాలీవుడ్ మార్కెట్లోనూ తన సత్తా చాటబోతున్నాడు తారక్. హృతిక్ రోషన్తో కలిసి చేస్తున్న ఈ భారీ ప్రాజెక్ట్ ఇండిపెండెన్స్ డే గిఫ్ట్గా ఆగస్టు పద్నాలుగున విడుదల కానుండగా అభిమానులు సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇదే కాకుండా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ ఒకటి చేస్తున్నాడు jrntr. ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుండగా ఇందుకోసం బరువు కూడా తగ్గి చాలా బక్క చిక్కుపోయి కనిపించాడు తారక్. ఇదిలా ఉంటే trivikram శ్రీనివాస్ డైరెక్షన్లో ఎన్టీఆర్ మరో సినిమాకు కమిట్ అయ్యాడు. మైథలాజికల్ మూవీగా రానున్న ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై naga vamsi నిర్మించబోతున్నాడు. సుబ్రహ్మణ్య స్వామి కథ ఆధారంగా ఈ సినిమా రాబోతోంది. అయితే ఈ ప్రాజెక్ట్ విషయాల గురించి పంచుకున్నాడు naga vamsi. trivikram మొదటిసారి మైథలాజికల్ సినిమా చేస్తున్నారు. అందుకే ఈ సినిమాను భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నాం. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. వచ్చే ఏడాది మధ్యలో ఈ సినిమా లాంచింగ్తో పాటు శరవేగంగా షూటింగ్ ఉంటుంది. ఇక trivikram వెంకటేష్ సినిమా ఆగస్టు నుంచి ప్రారంభమవుతుందని, ఇది పూర్తయిన తర్వాతే ఎన్టీఆర్ ప్రాజెక్ట్ మొదలవుతుందని తెలిపాడు naga vamsi. ఇప్పటికే ఆ సినిమాకు సంబంధించి పలు కీలక విషయాలను వెల్లడించిన నిర్మాత naga vamsi తాజాగా మరిన్ని అంశాలను కూడా పంచుకున్నారు. ప్రస్తుతం ఆయన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బాలరామాయణంలో రాముడిగా నటించి కెరీర్ను స్టార్ట్ చేసిన ఎన్టీఆర్ ఇప్పుడు చాలా గ్యాప్ తర్వాత పౌరాణిక పాత్రను పోషించబోతున్నాడు. trivikram మూవీలో మురుగన్గా కనిపించనున్నాడు. అందుకుగాను ఆయన ఫుల్గా ప్రిపేర్ అవుతున్నట్టు తెలుస్తోంది. రీసెంట్గా మురుగన్ బుక్ పట్టుకొని పలు సందర్భాల్లో కనిపించాడు ఎన్టీఆర్. ఇటీవల ముంబై ఎయిర్పోర్ట్లో మురుగన్ బుక్ పట్టుకొని కనిపించిన జూనియర్ను చూసి ఫ్యాన్స్ అయితే పలు రకాలుగా కామెంట్లు చేసుకున్నారు. పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే సీనియర్ ఎన్టీఆర్ను రాముడిగా, కృష్ణుడిగా మనం చూశామని, ఇప్పుడు తారక్ను తాను అలా చూపించబోతున్నానని తాజాగా ఓ ఇంటర్వ్యూలో naga vamsi తెలిపారు. trivikram మొదటిసారి మైథలాజికల్ సినిమా తీస్తున్నారని, ఇప్పుడు అనౌన్స్మెంట్ వీడియోపై మూవీ టీం వర్క్ చేస్తుందని ఆయన క్లారిటీ ఇచ్చాడు. బాలీవుడ్ రామాయణ ప్రాజెక్టును ప్రకటించిన తర్వాత దేశమంతా దాని గురించి మాట్లాడుకుందని గుర్తు చేశారు naga vamsi. తాము దానికంటే భారీగా ఉన్నత ప్రమాణాలతో తమ సినిమాను ప్రకటించాలనుకుంటున్నామన్న naga vamsi ఆ విషయంలో తాము తొందరపడడం లేదని పేర్కొన్నారు. అందుకే కొన్ని రోజులు ఆపామన్నారు. ఇక ఇప్పుడు ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయని వెల్లడించారు. వచ్చే ఏడాది మధ్యలో ఎన్టీఆర్ trivikram ప్రాజెక్టును ప్రారంభించాలనుకుంటున్నామని, రెండు వేల ఇరవై ఆరులో ఆ సినిమా సెట్స్ పైకి వెళ్తుందని చెప్పారు. ఇక ప్రస్తుతం పాన్ ఇండియా ఆడియన్స్ ఓ రేంజ్లో ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రాల్లో సెన్సేషనల్ మల్టీ స్టారర్ చిత్రం వార్ టూ కూడా ఒకటి. Bollywood Greek god Hrithik Roshan, man of masses ఎన్టీఆర్ల కలయికలో దర్శకుడు అయాన్ ముఖర్జీ తెరకెక్కించిన ఈ ప్రాజెక్ట్ని తెలుగు రాష్ట్రాల్లో గ్రాండ్గా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై naga vamsi విడుదల చేస్తున్నారు. అయితే ఈ రిలీజ్ కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి మరిన్ని అంచనాలు పెంచే విధంగా naga vamsi చేసిన కామెంట్స్ క్రేజీగా మారాయి. వార్ టూలో ఎన్టీఆర్ ఇంట్రో అయితే ఓ రేంజ్లో అద్దరిపోయే లెవెల్లో ఉంటుందని వార్ అంటేనే యుద్ధం, ఇద్దరి మధ్య ఫైట్ సీన్స్ మామూలు లెవెల్లో ఉండవంటూ తాను మరింత ఎగ్జైట్ అయ్యారు. దీంతో naga vamsi కామెంట్స్ ఫ్యాన్స్లో మరింత ఉత్సాహాన్ని తీసుకొచ్చాయి. ఆగస్టు పద్నాలుగు ఎప్పుడు వస్తుందంటూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అంతా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.